యోగా ప్రక్రియ సాధనతోనే సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని, భావితరాలకు భవితకు యోగాపై అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు అభిప్రాయపడ్డారు. రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు అధికారులతో, పార్టీ నాయకులతో యోగా సాధనపై సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరిగే యోగాంధ్ర కార్యక్రమంపై సమీక్షించారు. జూనియర్ కళాశాల ప్రాంగణంలో జరిగే యోగాంధ్ర కార్యక్రమంపై అధికారులతో ఎమ్మెల్యే చర్చించారు. యోగాపై ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్యంతో సంరక్షించుకునేలా ప్రతి ఒక్కరూ బాధ్యత వహిస్తూ భవిష్యత్ తరానికి యోగా అభ్యాసంగా మారాలన్నారు. ప్రతి ఒక్కరూ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
Time is very important. ఖచ్చితంగా మనం ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అనేది మనం చెప్పుకోవాలి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత మేరకు వైట్ అండ్ వైట్ వేసుకొని రావడానికి ప్రయత్నించండి. So if not possible at least five వరకు అయినా కూడా వైట్ వేసుకొని రావడానికి ప్రయత్నించండి. ఉంటే వైట్ క్యాప్స్ ధరించండి. సార్ చెప్పినట్లుగా వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ కూర్చొని కింద చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆసనాలు, సో కాళ్ళకి మోకాళ్ళకి అట్లా ఏమి గాయాలు కాకుండా ఇంట్లో అట్లీస్ట్ ఏవైనా బెడ్ షీట్స్ మందంగా ఉన్నా కూడా తెచ్చుకోండి, పర్లేదు. లేదు మ్యాట్స్ ఉంటే కనుక that is very preferable.
జరుగుతూ ఉంది. సో దీని సాక్షాత్తు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్లో అటెండ్ అవుతున్నారు. సో మన రాయదుర్గంలో కూడా పెద్ద ఎత్తున చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనిలో భాగంగా నుంచి కూడా మొబిలైజేషన్ చేయడం జరిగింది. మాకు సంబంధించి అలాగే సచివాలయ సిబ్బంది ఉన్నారు. దాంట్లోనే అందరు విలేజ్ సర్వేయర్లు, విఆర్ఓలు, తర్వాత మా రెవెన్యూ స్టాఫ్, విఆర్ఏలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసేదానికి కూడా మేమందరూ ఆల్రెడీ గైడ్లైన్స్ కూడా ఇచ్చాము. మరి సార్ చెప్పినట్టుగా జూనియర్ కాలేజ్ గ్రౌండ్ అనేది ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు కాబట్టి.
నమస్కారం. యోగా డే గురించి ఆల్రెడీ మన మేడం సార్ అందరూ కూడా చెప్పారు. మా అంటే మనం జనరల్గా మామూలుగా ఏదైనా వస్తువు కొంటేనే ఫస్ట్ సెల్ ఫోన్ కొంటేనే ఫస్ట్ దీనికి స్క్రీన్ గార్డ్ వేస్తాం. ఫస్ట్ లక్ష రూపాయలు అయినా ఇరవై వేలు అయినా స్క్రీన్ గార్డ్ వేస్తాం. కడుపులో బిడ్డ పడతానంటే అప్పుడే వ్యాక్సిన్ ముందుగానే వ్యాక్సిన్లు వేస్తాం. అలాగే పంటకు రాబోయే దానికి ముందుగానే ఏం వ్యాధులు వస్తాయి కనుక్కొని ముందే మనము పిచికారీ చేసేస్తాం. అట్లాగే మనకు రాబోయే వ్యాధుల గురించి ముందుగానే వ్యాక్సిన్ లాంటిది ముందుగానే యోగా అనేది చేసుకుంటే మనకు వ్యాక్సిన్ లాగా మనకు ఉపయోగపడుతుంది అన్ని రకాలుగా, ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు. అంటే ఆ యోగాని అందరూ యోగా తెలుసు కానీ మనం ఎప్పుడు.
అవగాహన కల్పిస్తే రాబోయే తరాల వాళ్ళు మరిన్ని ఇబ్బందులు పడుకోకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్లనే సామూహికంగా అంటే ఎంత ఎక్కువ మంది ఒక చోట చేరి ఈ యోగా డేని జరుపుకుంటే అంత ఎక్కువ ప్రభావం ఆ ప్రాంతం పైన ఉంటుందని నమ్మి ఈ సామూహిక యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఐదు నలభై ఐదుకి అక్కడ ఉండే విధంగా మీరందరూ ఈ పాల్గొనే వాళ్లకు ముందుగానే చెప్పాలి. లేటుగా వస్తే వాళ్ళ కోసం అది ఆగదు. ఆరు గంటలకు ఎటువంటి పరిస్థితుల్లో ప్రారంభం చేయాలని ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఎంతమంది పాల్గొంటున్నారనే దానికంటే ఎంతమంది ఆరు గంటల లోపల అక్కడ హాజరయ్యారు అనేదే ముఖ్యం. కాబట్టి మీరు ఎవరైతే ఈ కార్యక్రమ నిర్వహణలో పాలు పంచుకుంటా ఉన్నారో మీరందరూ పార్టిసిపెంట్స్ని సాధ్యమైనంత త్వరగా ఐదు నలభై ఐదుకంతా వాళ్ళు సొంతంగా తెచ్చుకొని, అంటే అక్కడ ఈ గ్రీన్ మ్యాట్ ఒకటి వేస్తాం మొత్తం, కానీ యోగా చేయాలంటే వాళ్ళు కూడా మ్యాటు మీ పైన చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల యోగా మ్యాట్ ఎవరికి వాళ్ళు తెచ్చుకోవాలా. ఎవరికైనా మ్యాట్ లేకపోతే వాళ్ళు మంచి దప్పం బెడ్షీట్ తెచ్చుకున్నా సరిపోతుంది. కంఫర్టబుల్గా కూర్చోవడానికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకునే అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు పార్టిసిపెంట్స్కి తెలియజేయాలా. ప్రధానంగా ఇందులో మున్సిపాలిటీ ఆర్గనైజ్ చేస్తుంది. దాదాపుగా ఎనిమిది వందల మందిని వాళ్ళే సమీకరిస్తామని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నారు, అట్లాగే మురళి ఉన్నారు. ఇదంతా మన కార్యక్రమం, మనం మన కోసం చేసుకుంటున్న కార్యక్రమంగా భావించి ఎంఈఓలు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమ నిర్వహణలో మీరే ప్రముఖ పాత్రధారులు కాబట్టి వీటన్నిటిపైన శ్రద్ధ పెట్టి కార్యక్రమం కూడా పెట్టాము. అయిపోయిన తర్వాత దాంట్లో కూడా అందరూ పాల్గొనాలా. ముఖ్యంగా మనిషికి స్వీయ క్రమశిక్షణ నేర్పే కార్యక్రమం, మనుషుల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఇచ్చే కార్యక్రమం, మన మూలాల్లోకి వెళ్ళి పెద్దలు చెప్పిన ధర్మాలను ఆచరించడానికి మనల్ని ముందుకు నడిపించే కార్యక్రమం కాబట్టి దీన్ని అత్యంత ప్రాధాన్య కార్యక్రమంగా మన ముఖ్యమంత్రి గారు అయితే అన్ని పనులున్న ఆయనకి దీన్ని ప్రత్యేక శ్రద్ధతో నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలాసార్లు సమీక్ష చేశారు. స్వయంగా విశాఖపట్నం వెళ్ళి అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించారు. నారాయణ గారు అయితే అక్కడే ఉన్నారు. లోకేష్ బాబు గారు వెళ్ళొచ్చారు. ఒక ఐదారు మంది మంత్రులు వారం రోజుల నుంచి విశాఖపట్నంలోనే ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా గిన్నీస్ బుక్లో ఎక్కే విధంగా దీన్ని నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి మనం కూడా మన వంతుగా రాయదుర్గం కూడా దేంట్లోనూ తక్కువ కాదు. మేము భౌగోళికంగా మారుమూలన ఉన్న, రాష్ట్ర సరిహద్దులో ఉన్న ఈ రాష్ట్రంలో మేము కూడా కీలక భాగస్వాములే అనే విధంగా మనం మన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. దానికి మీరందరూ పెద్ద మనసుతో స్వచ్ఛందంగా సహకరించాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.